Praise the Lord. యేసయ్య పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యిర్మీయా గ్రంథము 18వ అధ్యాయము 6వ వచనము. ఇశ్రాయేలు వారలారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవా వాక్కు. జిగట మన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్లుగా ఇశ్రాయేలు వారులారా, మీరు నా చేతిలో ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాక్యములో, ఈ వాగ్దానములో రెండు విధములైనటువంటి అర్థమిచ్చేటువంటి వాగ్దాన వాక్యం ఇది. ప్రియ దేవుని బిడ్డలారా, నా చేతిలో ఉన్నారు జాగ్రత్త అని చెప్పడము ఒక రీతిగా, మీరు నా చేతిలో ఉన్నారు మీరు భయపడొద్దు అని చెప్పడము ఇంకొక రీతిగా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని చేతిలో నిజముగా మనము ఉన్నట్లయితే విలువైనటువంటి పాత్రనుగా తప్పకుండా ఆయన చేస్తారు. కుమ్మరి చేతిలో జిగటి మన్ను కొన్ని ఘనతకు, కొన్ని ఘనహీనతకు చేయబడతాయి. అంటే పెద్ద కార్యములకు కొన్ని, చిన్న చిన్న కార్యములకు కొన్ని చేయబడతాయి ప్రియ దేవుని బిడ్డలారా. కానీ దేవుని చేతిలో నీవు ఉన్నట్లయితే తప్పకుండా ఆయన ఘనత వహించిన దేవుడు కనుక ఘనమైన పాత్రగా నిన్ను చేసేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు మహారాజు కొన్ని లేఖనాలు అంటున్నటువంటి మాట, ఈ మనుషుల చేతుల్లో పడుట కంటే దేవుని చేతిలో పడుట ఎంతో మంచిది అని. ఆయన చేతిలో ఉండడానికి ఇష్టపడితే ఆయన విలువైనటువంటి మంచి పాత్రలుగా నిన్ను నన్ను మలుచుకుంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఇస్తున్న వాగ్దానం, మీరు నా చేతిలో ఉన్నారు, నేను విలువైనటువంటి పాత్రలనుగా మిమ్ములను నేను చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన చేతిలో లేకుండా సైతాను చేతిలోనికి వెళ్ళిపోతే, ఆయన చేతి నుండి జారి పడిపోతే మనల్ని ఎవరూ కూడా కాపాడలేరు. విలువైనటువంటి పాత్రలుగా మనము ఉండలేము, విలువైన జీవితాన్ని మనం జీవించలేము, పరిశుద్ధమైనటువంటి నిత్య రాజ్యానికి మనం వెళ్ళలేము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని చేతిలోనే ఉండుటకు ఇష్టపడండి హృదయపూర్వకముగా. ఆయన మాత్రము విలువైనటువంటి, విలువ కట్టలేనటువంటి జనులుగా ఆయన మనలను చేసేటువంటి దేవుడు. ఈరోజు ఇస్తున్న వాగ్దానం ప్రియ దేవుని బిడ్డ, ఆయన చేతిలోనే నీ ఉండు, విలువైనటువంటి మకుటముగా, విలువైనటువంటి ముద్రట యుంగరముగా ఆయన చేసుకునేటువంటి దేవుడు, ఆయన ధరించేటువంటి దేవుడు. ఆయన చేతిలో ఉంటే సైతాను శక్తులు, చీకటి శక్తులు, చేతబడి శక్తులు, ఈ లోకము నాదులు ఎవరు కూడా ఏమి నిన్ను చేయలేరు ప్రియ దేవుని బిడ్డలారా, ఏమీ చేయలేరు ఆయన చేతిలో ఉంటే. కానీ ఆయన చేతిలో నుంచి పక్కకు వచ్చామంటే మాత్రం మనల్ని ఎవ్వరూ కూడా కాపాడలేరు. ప్రభువారు అంటున్నారు, ప్రార్థించేటువంటి ఇశ్రాయేలీయులారా, ప్రార్థనాపూర్వకంగా ఉండండి, మీరు నా చేతిలో ఉన్నారు, నేను మిమ్మల్ని మలుస్తాను, నేను మిమ్మల్ని మంచి పాత్రలుగా నేను చేస్తాను, ఘనమైన పాత్రలుగా నేను చేస్తాను. యవనస్తులారా, నా చేతిలో ఉండండి, నేను మిమ్మల్ని ఘనమైన పాత్రలుగా నేను చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప వాగ్దానమును నిర్లక్ష్య పెట్టకుండా, అయ్యా నీ చేతిలో మేము ఉంటాం ప్రభువా, మీరే నాయన ఇష్టమైనటువంటి ఘనమైనటువంటి పాత్రలుగా మమ్మల్ని మలుచు ప్రభువా. ఆ మట్టి ఎలా తిప్పితే కుమ్మరి అలా తిరుగుతుంది కదా, మనము కూడా ప్రభువు యొక్క వాక్యము, సత్యవాక్యము ఎలా తిప్పితే మనము ఆయన వైపు, వాక్యం వైపు తిరగాలి, పరిశుద్ధ జీవితం వైపు తిరగాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆ విధంగా మనం తిరుగుతామో ఆయన చక్కని విలువైనటువంటి పాత్రగా నిన్ను నన్ను మలుస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. దేవుడి వాగ్దానమును మీకు భయమును, జాగ్రత్తను, దేవుని యొక్క దీవెనలు, దేవుని యొక్క జ్ఞానమును మీకు అనుగ్రహించినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలందరినీ కూడా మీ పరిశుద్ధ హస్తములకు నేను సమర్పిస్తున్నానయ్యా. అయ్యా వారు కూడా ప్రభువా హృదయపూర్వకముగా వారి జీవితాన్ని, వారి మనస్సును మీకు సమర్పించేటువంటి జ్ఞానమును యేసునామమున దయచేయుదురుగాక. మీరే సహాయం చేయండి అయ్యా. ప్రతి బిడ్డను ప్రభువా, ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి బిడ్డను విలువైన పాత్రగా మీరే మలిచి ఆశీర్వదించి అనేకులకు దీవెనకరముగా మార్చమని, మీకు మహిమకరముగా మార్చుకోమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసు ప్రభు శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.